అందరికీ శుభోదయం. కర్కాటక రాశి వారికి జ్యేష్ఠ మాసం జూన్ నెల గోచార ఫలితములు. Lion B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మీరు నా ఛానల్ని ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కడవరకు చూడండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయంను కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో పెట్టండి. నెక్స్ట్ ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము అనేక రకాల వీడియోలని, అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనము నిన్నటి వరకు కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం ద్వాదశ రాశి ఫలితాలు కూడా గోచార ఫలితములు చెప్పుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని కర్కాటక రాశి వారికి జ్యేష్ఠమాసం అంటే ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలంలో గోచార ఫలితములు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయినట్టయితే ఈ గోచార ఫలితంతో పాటు జాతక ఫలితములు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. రెండు కూడా సమన్వయం చేసుకుంటూ మీరు ఉంటారని నేను ఆశిస్తున్నాను. అయితే ముందుగా గోచార ఫలితాలు తెలుసుకోవడానికి ముందర మనము గ్రహస్థితి ఏ విధంగా ఉందన్నది చూసుకున్నాము. ఈ యొక్క గ్రహములు ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై సారీ ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలంలో గ్రహముల యొక్క కదలిక ఏ విధంగా ఉందో మనం తెలుసుకున్నాము. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో కుజగ్రహ సంచారం జరుగుతుంది. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో బుధగ్రహ సంచారం జరుగుతుంది. పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో అర్క సూర్యుని యొక్క సంచారం జరుగుతుంది. ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కర్కాటక రాశిలో బుధగ్రహ సంచారం జరుగుతుంది. అయితే ఆల్రెడీ కూడా మిథున రాశిలో గురుగ్రహ సంచారం ప్రారంభమయ్యింది. ఈ యొక్క మీనరాశిలో శనిగ్రహ సంచారము, కుంభరాశిలో రాహుగ్రహ సంచారము, తర్వాత సింహరాశిలో కేతుగ్రహ సంచారం ప్రారంభమైంది. అయితే వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మనం చెప్పుకున్నాము. చెప్పుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. అయినట్టయితే ఈ జ్యేష్ఠ మాసంలో సింహరా ఈ జ్యేష్ఠ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఫలితాలు, వీళ్ళ వృత్తి వ్యాపారాల్లో కొత్త సవాళ్ళను ఎదుర్కొనే అవకాశం ఉంది. వీళ్ళకి ప్రభుత్వ ప్రోత్సాహకాలు వస్తాయి. అంటే ఏంటంటే వృత్తిలో కానీ, లేదంటే వ్యాపారంలో కానీ, లేదంటే చదువులో కానీ అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత పారితోషికాలు, రెమ్యూనరేషన్స్ కూడా చాలా బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి జూన్ మాస ఫలితాల్లో వీళ్ళు లవ్ అఫైర్స్, ప్రేమ వ్యవహారాల్లో వీరి యొక్క ఆశించిన ఫలితాలు, న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటంటే కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం దొరకదు. కాబట్టి ప్రేమికులు తొందరపడకూడదు, తొందరపడి ఏ ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. తర్వాత వీళ్ళకి అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఈ యొక్క జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి అంటే జ్యేష్ఠ మాసంలో శుభకార్య ప్రయత్నాలు నెరవేరుతాయండి. అంటే ఏదైనా ఇంట్లో పని శుభకార్యం కానీ నెరవేర్చాలంటే ఒక గృహప్రవేశం చేయాలన్నా, శంకుస్థాపన చేయాలన్నా, అన్నప్రాసన, బాలసార ఇటువంటి ఇత్యాదులు ఏదైనా చేయాలన్నా, వివాహ కార్యక్రమాలు చేయాలన్నప్పటికైనా సరే వీళ్ళకి నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వీళ్ళు ఎక్కువగా శుభవార్తలు వింటారు, గుడ్ న్యూస్ వింటారు. దాని తర్వాత వీళ్ళకి రావాల్సిన సొమ్ము కూడా సకాలానికి అందుతుంది, బాగానే ఉంటుంది. నెక్స్ట్ ధనలాభం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంఘంలో వీరికి గౌరవం పలుకుబడి ఉంటుంది. అయినట్టయితే వీరికి కుజగ్రహ సంచారం వలన కొన్ని కొన్ని దెబ్బలు అనివార్యం అవుతుంటాయి. కాబట్టి దాని గురించి జాగ్రత్తగా, ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయవలసింది ఏంటంటే కొంచెం డబ్బులు ఇచ్చిపుచ్చుకోవటంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే విట్నెస్లు కానీ, హామీ సంతకాలు కానీ, జామీను సంతకాలు కానీ ఏమీ పెట్టడానికి వీల్లేదు. పెడితే రిస్క్లో పడే అవకాశాలు ఉన్నాయి. వీరికి మటుకు స్నేహితుల ద్వారా సంతృప్తి ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ ద్వారా వీళ్ళకి సహాయ సహకారాలు ఉంటాయి. తర్వాత శరీరానికి అధిక శ్రమ ఇవ్వకూడదు. శరీరానికి అధిక శ్రమ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి బంధుమిత్రులతోటి అన్ని విధాలా బాగున్నప్పటికైనా సరే అక్కడక్కడ విరోధాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఉద్యోగాల్లో ఆటంకాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మృష్టాన్న భోజనం, మంచి భోజనం ఏర్పడుతుంది. నెక్స్ట్ విద్యలందు ఉత్సాహం ఉంటుంది. తర్వాత కొన్ని పరిస్థితుల్లో విద్యలందు ఉత్సాహం లేకపోవటం ఉంటుంది. అంటే వీళ్ళకి మిశ్రమ ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి విపరీతమైన ఆలోచనలు చేస్తుంటారు. దానివల్ల కూడా వీళ్ళకి చాలా ట్రబుల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత స్వయం ఉపాధి అంటే సెల్ఫ్ డెవలప్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వీళ్ళు చూసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉద్యోగంలో కూడా వీళ్ళకి అనేక రకాలుగా బాగుండే అవకాశాలు ఉన్నాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళకి గురుగ్రహ ద్వాదశలో ఉన్నందువలన పిల్లల విషయంలో చాలా శ్ర జాగ్రత్తగా ఉండాలి, శ్రద్ధ వహించాలి. వీళ్ళకి చదువు విషయంలో కూడా చాలా శ్రద్ధ వహిస్తే మంచిది. తర్వాత విద్యార్థులకు కూడా మంచి కాలమే, కానీ చాలా జాగ్రత్తగా గట్టిగా చదివితే మంచిది. నెక్స్ట్ దశమ స్థానంలో ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో వ్యాపార వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. వ్యాపారాలు బాగుంటాయి, ఉద్యోగాలు బాగుంటాయి. సుగంధ ద్రవ్యాల వ్యాపారం అమ్మేవాళ్ళు, తర్వాత వెండి బంగారం వ్యాపారం అమ్మేవాళ్ళు, వాళ్ళకి అన్ని విధాలు కూడా అనుకూలమైన కాలము చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళకి అష్టమ రాహు వలన కొన్ని కొన్ని కష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. క్రానిక్ డిసీజెస్ ఇప్పుడు బయటపడే అవకాశాలు ఉన్నాయి. కొంచెం దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత వాక్కు స్థానంలో కుజుడు ఉన్నందువలన కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కేతు కూడా ధనస్థానంలో ఉన్నందువలన ఫైనాన్షియల్ క్రైసిస్ రావచ్చు. కానీ ఒకవైపు ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినా ఇంకొక వైపు వైపు నుంచి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. దాని తర్వాత వీళ్ళకి రవిగ్రహ ద్వాదశ స్థానంలో ఉన్నందువలన వీళ్ళకి మట్టుకు అంటే ఫైనాన్షియల్గా కొంచెం స్టెబిలిటీ తక్కువ ఉండవచ్చు. తర్వాత విద్యార్థులు కూడా ఎడ్యుకేషన్ లోపించవచ్చు. తర్వాత మిత్రస్థానాధిపతి వ్యయ స్థానంలో ఉన్నందువలన వీళ్ళకి ఫ్రెండ్స్ వలన సహాయ సహకారాలు ఉంటాయి. కానీ కొంచెం అన్ని వేళలో కూడా ఒకే రకంగా ఉండదని గ్రహించాలి. ఏది ఏమైనప్పటికైనా సరే కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా పర్వాలేదు, లోగడకంట అనుకూలమైన కాలమని చెప్పాలి. నెక్స్ట్ ఎక్కువగా ఆ స్త్రీల గురించి ఆలోచన చేసినట్టయితే స్త్రీకి ఆ ఆరోగ్య భంగాలు ఏమి ఉండవు, బాగుంటుంది. అనారోగ్య సూచనలు ఏమీ లేవు. అన్ని విధాలు కూడా ఆరోగ్యం బాగానే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీ దగ్గర పనిచేసే సేవకులకి మీరు సంతృప్తిపరిచే అవకాశాలు ఉన్నాయి. సేవకుల వలన సుఖం ఉంటుంది, మీకు దుఃఖం అన్నది ఉండదు. నెక్స్ట్ మీకు అబ్రాడ్ ఛాన్సెస్ ఉన్నాయి, ఫారెన్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ లోగడ ఈ పాస్పోర్ట్ అవి రాని వాళ్ళకి ఇప్పుడు కంపల్సరీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు మీ యొక్క తాతగారికి కానీ అమ్మమ్మకి కానీ అవ్వకి కానీ వీరికి అనారోగ్య సూచనలు బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మీ మనవలకు కూడా ఆరోగ్యం యావరేజ్గా అవ్వవచ్చు. రెండవది మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పంచమ స్థానాధిపతి కుజుడు ధనస్థానంలో ఉండటం వల్ల, కేతుతో కాంబినేషన్ అవ్వటం వల్ల కూడా కొంచెం సైకలాజికల్ డిప్రెషన్స్, మానసిక ఒత్తిడి వస్తుంది. వచ్చినప్పటికైనా సరే మీరు అధిగమించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
తర్వాత షష్ఠ స్థానాధిపతి గురుడు వ్యయంలో ఉన్నందువలన మీకు ఏ రకమైన అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికైనా సరే అవన్నీ కూడా కంట్రోల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థానాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వలన భార్య రీత్యా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్య వైపు అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు లైఫ్ పార్ట్నరు, బిజినెస్ పార్ట్నరు అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉంటారు. నెక్స్ట్ భాగ్యస్థానాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వలన మీకు కొంచెం అదృష్టానికి దూరంగా ఉంటారు. ఫైనాన్షియల్ క్రైసిస్ రావచ్చు, కానీ అవి వచ్చినప్పటికైనా సరే అధిగమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక లాభస్థానాధిపతి శుక్రుడు దశమ స్థానంలో ఉండడం వలన మీరు వ్యాపార వ్యవహారాల్లో అనేక రకాల లాభాలని తీయగలరు. తర్వాత షేర్ మార్కెట్ మీకు కొంచెం అప్ అండ్ డౌన్గా ఉండే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సెకండరీ సేల్స్ కంట ప్రైమరీ సేల్స్ కొనుక్కుంటే మీకు ఇవాళ కాబట్టి రేపు, రేపు కాబట్టి ఎల్లుండి కూడా కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అకౌంట్స్ రాసే వాళ్ళకి, చార్టెడ్ అకౌంటెంట్స్కి వీళ్ళందరికీ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుందని చెప్పాలి. నెక్స్ట్ బిజినెస్ పీపుల్కి కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ పొలిటికల్ రాజకీయ నాయకులు కూడా బాగానే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువగా రోడ్ అండ్ కాంట్రాక్ట్స్, ఈ యొక్క రోడ్ అండ్ కాంట్రాక్ట్స్ వాళ్ళకి, తర్వాత తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసే వాళ్ళకి, బిల్డింగ్ కాంట్రాక్టర్స్ కూడా కొంచెం అనుకూలమైన వాతావరణం కాదు అని నేను చెప్తున్నాను. అయినా ఆచితూచి అడుగులు వేయాలి వీళ్ళు. అయినా ఏది ఏమైనప్పటికైనా సరే కర్కటక రాశి వాళ్ళకి పర్వాలేదు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగలేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బాగలేదు, కాబట్టి పర్వాలేదు. నెక్స్ట్ వీరికి దుర్గాదేవి ఆరాధన చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. శనివారం నియమం చేయండి. శనివారం శనివారం ఒక ఐదు శనివారాలు మినుగులు దానం ఇవ్వండి, మంచి ఫలితం వస్తుంది. నెక్స్ట్ దక్షిణామూర్తి వారు కానీ, హయగ్రీవుల వారు కానీ, దత్తాత్రేయుల వారు కానీ పూజలు చేయండి. చేసి శనగలు దానం ఇవ్వండి గురువారాలు, మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత బుధవారం పెసలు దానం ఇవ్వండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పుడైనా సరే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. దుర్గాదేవికి ఓం దుమ్ దుర్గాయ నమః అని మంత్రాన్ని మీరు చదువుతూ చేయండి. అదేవిధంగా దక్షిణామూర్తి వారికి కూడా మంత్రం చేయండి. చేస్తే అన్ని విధాలు బాగుంటుంది. మీకు ఈ యొక్క కర్కటక రాశి వాళ్ళకి చంద్రుడు అధిపతి కాబట్టి మంచి మంచి ఉంగరం పెట్టుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Prasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Prasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.